ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. ఎనభై ఏడవ కీర్తన మనం ధ్యానం చేసుకుంటాం. కీర్తన ఎనభై ఏడు. ఈ రోజుల్లో యెరూషలేము నిత్యము వార్తల్లోనే ఉంటుంది. భూమి మీద ఉన్నటువంటి నగరాల్లో ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి నగరం. వాషింగ్టన్ కానీ, లండన్ కానీ, ప్యారిస్ కానీ ఇవేవీ కాదు. యెరూషలేము మాత్రమే ప్రపంచానికి నిజమైన కేంద్రం. దానిని జనముల మధ్య రాజ్యముల మధ్య ఉంచితిని అని యెహెజ్కేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో ప్రభు చెప్పారు. ఒక పటాన్ని, ప్రపంచ పటాన్ని మన ఎదుట ఉంచుకుని మధ్యలో యెరూషలేమును గుర్తించి దాని చుట్టూ తొమ్మిది వందల మైళ్ళ వ్యాసార్థాన్ని గీస్తే మధ్య తూర్పు దేశాలన్నీ దాదాపుగా దాని పరిధిలోకి వచ్చేస్తాయి. ఈ వృత్తంలో ఏథెన్సు, ఇస్తాంబుల్, దమస్కు, బాగ్దాద్, అలెగ్జాండ్రియా, కైరో, మక్కా ఇవన్నీ దానిలోనే ఉంటాయి. ఈ ప్రాంతాలన్నిటిలో నాగరికత విలసిల్లాయి. వాటి మధ్యలో యెరూషలేము ఉంది. యెరూషలేము అనే పేరు బైబిల్లో ఎనిమిది వందల సార్లు ఉంది. అది వాణిజ్య కేంద్రం కాదు, దానికి నదులు లేవు, ఇతర దేశాలకు అనుసంధానమైన రహదారులు లేవు. దాని దారులు సరాసరి ఎడారిలోకే ఉంటాయి. ఆ ప్రాంతం అంతా అసాధారణంగా ఉంటుంది. దాని సరిహద్దులు లోయలను చీల్చుతూ రాళ్లతో నిండి ఉంటాయి. యెరూషలేము యొక్క ప్రధానమైన భాగం దేవాలయపు స్థలం. రోమను సైన్యాధికారి అయిన టైటస్ యెరూషలేమును కూల్చివేసినప్పుడు భావితరాల వారికి తాము ఎంత బలమైన పట్టణాన్ని కూల్చివేశామో అనడానికి రుజువుగా మహా గొప్పదైన ఒక్క గోడ మాత్రమే ఉంచాడు. దాన్ని ఇప్పుడు ఏడుపుల గోడ అంటారు.
అది పైకి కనబడేది మాత్రమే. దాని క్రింద అరవై అడుగుల పునాది, కొంత భాగం గోడ కూడా ఉన్నాయి. పురావస్తు శాఖ వారు దాన్ని చుట్టి దాన్ని దాని చుట్టూ ఉన్న శిథిలాలను తొలగించడానికి ప్రయత్నించినప్పుడు వేల టన్నుల చెత్తను, రాళ్లను తొలగించవలసి వచ్చింది. ఆ దేవాలయ నిర్మాణానికి హేరోదు తనదైన ముద్ర వేసుకున్నాడు. పదివేల మంది కార్మికులను, వెయ్యి మంది పర్యవేక్షకులను నియమించి క్రీస్తు పూర్వం ఇరవై సంవత్సరంలో దాన్ని విశాలంగా కట్టించాడు. దాని పునాదులు సొలొమోను కంటే వెయ్యి సంవత్సరాల పూర్వం వేయబడ్డాయి. దానిని నలభై ఆరు సంవత్సరాలు కట్టారు. సొలొమోను తర్వాత కాలంలో కట్టబడ్డాయి. యెరూషలేము శాంతి పట్టణం. అయితే ప్రపంచంలో ఏ పట్టణం కూడా ఇంతగా యుద్ధాలకు, నాశనానికి గురి కాలేదు. బైబిల్లో యెరూషలేము మీద దాడులు జరిగిన సందర్భాలు తొమ్మిది మాత్రమే రాయబడ్డాయి. చరిత్రలో చూస్తే యెరూషలేము ముప్పై నాలుగు సార్లు దాడికి గురైంది. దాదాపుగా ప్రపంచంలో అన్ని దేశాల వాళ్ళు యెరూషలేము కొరకు పోరాడారు. ఇప్పుడు యెరూషలేము యూదుల చేతిలోనే ఉంది. యూదులు అరబ్బులతో యుద్ధం చేసి గెలుచుకొని ఇక ఎన్నటికీ మేము యెరూషలేమును ఇవ్వబోము అని ప్రతిజ్ఞ చేశారు. యెరూషలేమును తప్ప మిగిలినవన్నీ చర్చలతో పరిష్కరించుకోవచ్చు అన్నారు. అంత్యదినాల్లో మృగము అధికారంలోకి వచ్చినప్పుడు వారు తాత్కాలికంగా దాన్ని పోగొట్టుకున్న యేసుక్రీస్తు వారు తిరిగి భూమి మీదకు వచ్చినప్పుడు దాన్ని తిరిగి పొందుతారు. యెరూషలేము గొప్ప పట్టణం. అది దేవుని పట్టణమని, పరిశుద్ధ పట్టణమని, దావీదు పట్టణమని పిలువబడుతుంది. ఈ కీర్తన యొక్క రచయిత, రచనాకాలం ఈ విషయంలో కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. హిజ్కియా అని కొందరు, దావీదని కొందరు, సొలొమోను అని కొందరు, ఎవరికి తోచినట్టుగా వారు చెప్పారు. ఎవరు రాసినా ఇది అత్యంత సంతోషకరమైన కీర్తన.
కోరహు కుమారుల కీర్తన, సంగీతంతోనూ నాట్యంతోనూ పాడవలసిన పాట ఇది. యెరూషలేము అష్షూరు చేతి నుంచి విడుదల పొందినప్పుడు వాళ్ళు కేకలు వేస్తూ నాట్యం చేశారు యూదులు. సొలొమోను దేవాలయాన్ని ప్రతిష్ఠించినప్పుడు కూడా ఆర్భాటంతో కేకలతో నాట్యం చేశారు. దీనికి రచనాకాలంతో పని లేదు, కానీ దీన్ని మూడు భాగాలుగా ఈ కీర్తనను వివరించవచ్చు. అందులో ఒకటి ఆకర్షణ, రెండవది ప్రవచనాత్మకంగా దాన్ని చూస్తే మనకు అర్థమవుద్ది, మూడవది వ్యక్తిగత అన్వయింపు. మొదటి మూడు వచనాలు చూస్తే ఇది ఇశ్రాయేలుల జనాంగం యొక్క చరిత్ర, వారి జీవన విధానాన్ని గురించి రాయబడింది. యూదా కొండలలో యూదా రాజ్యానికి కిరీటంగా గర్వకారణంగా ఉన్న యెరూషలేముని బట్టి అక్కడ పుట్టిన ప్రతి ఒక్కరూ గర్విస్తారు. ఈ కీర్తన మనం చదివేటప్పుడు కీర్తనకారుని స్థానంలో మనం నిలబడి చదవాలి. దావీదు దీన్ని రాశాడు అనుకుంటే దావీదు మందసం ఎదుట నిలబడి ఆనంద పర పారవశ్యంతో నాట్యం చేస్తూ యెరూషలేము గుమ్మముల ద్వారా మందసాన్ని మోసే యాజకులను నడిపించిన సన్నివేశాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఒకవేళ ఈ కీర్తన హిజ్కియా రాశాడనుకుంటే అష్షూరు వారి శిబిరాలు నిర్మానుష్యంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని, శవాల గుట్టలతో నిండి ఉన్నటువంటి ఆ ప్రదేశాన్ని చూసి పట్టరాని సంతోషంతో కేకలు వేస్తూ నాట్యం చేసిన సందర్భాన్ని గుర్తు చేసుకోవాలి. యెరూషలేమునకు వెళ్లేవారి మనస్సులలో నాటుకున్నట్లుగా ఈ కీర్తన రాయబడి ఉంది. మొదటి వచనం, ఆయన పట్టణపు పునాది పరిశుద్ధ పర్వతముల మీద వేయబడి ఉన్నది అంటాడు మొదటి వచనంలో. యెరూషలేము ఐదు పర్వతాల మీద కట్టబడింది. మోరియా, సీయోను, స్కోపసు, ఒలీవల పర్వతం. ఈ పునాదులు ఈ పర్వతాల మీద పునాది వేయబడింది. సముద్ర మట్టానికి ఇరవై ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంది అది. దాని దగ్గరలో ఉన్న మృత సముద్ర మట్టానికి పన్నెండు వందల తొంభై అడుగులు క్రిందకు ఉంది.
ఇరవై ఐదు మైళ్ళు దాటేసరికి యోర్దాను లోయ నుండి నాలుగు వేల అడుగుల మేరకు భూభాగం ఎత్తుగా ఉంటుంది. చలికాలంలో అక్కడ మంచు కురుస్తుంది. చుట్టుప్రక్కల అంతా నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా ఉంటుంది. యెరూషలేము చుట్టూ ఉన్న పర్వతాలు దానికి రక్షణ వలయంగా ఉంటాయి. శత్రువులు దాటలేకుండా శత్రువుల్ని నిరోధిస్తాయి. సైన్యాలు కాలినడక ప్రయాణించే దినాల్లో ఆ పర్వతాలు ఇచ్చే రక్షణ చాలా విలువైనది. ఇశ్రాయేల్ దేశం యొక్క సరిహద్దులు చూస్తే ఇది ఎంత చిన్న దేశమా అని ఆశ్చర్యపోతారు. మన పితరులు చాలా దూరాలు ప్రయాణించినట్లుగా మనకు అనిపిస్తుంది, కానీ ఈ దేశం అంత పెద్దదేమి కాదు. యెరూషలేము నుండి కపెర్నహూమునకు యేసుక్రీస్తు ప్రభు వెళ్ళినప్పుడు ఆ మధ్య దూరం కేవలం ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు మైళ్ళు మాత్రమే. దావీదు కొండల మీద నిలబడి చూస్తుంటే ఇరవై మైళ్ళ దూరంలో ఫిలిష్తీయుల దేశం కనబడేది. కొండలలో ప్రయాణం, మరి ముఖ్యంగా పురాతన కాలంలో ప్రయాణ సౌకర్యాలు ఏమీ లేవు. అప్పుడు ఈ ప్రయాణం ఎంతో భారంగా, ఎంతో దూరం వెళ్ళినట్టుగా అనిపించాయి. దారులు ఎత్తుపల్లాల్లాగా ఉండి లోయలు దాటుకుంటూ కొన్నిసార్లు ప్రమాదకరమైన కొండ మలుపుల్లో కూడా వెళ్ళవలసి వచ్చేదన్నమాట. ఈ పర్వతాలే యెరూషలేము యొక్క పునాది. శత్రు సైన్యాలు ఒకవేళ ఈ పట్టణాన్ని పట్టుకోవాలంటే ఈ కొండల మార్గంలోనే రావాలి. రెండవ వచనంలో అంటాడు భక్తుడు, యాకోబు నివాసములన్నిటికంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి అంటాడు. యోవాబు యెబూసీయులతో యుద్ధం చేసి ఆ పట్టణాన్ని పట్టుకోవడం నిజంగా ఘనమైన విజయమే. సీయోను పర్వతము సహజ సిద్ధమైన కోట. దావీదు దాన్ని జయించిన తర్వాత దాన్ని విశాలపరిచి యెరూషలేము యొక్క పడమటి అంచుకు దాన్ని కలిపాడు. తర్వాత దాన్ని మరింత పెంచుతూ చివరికి అది యెరూషలేములో కలిసిపోయేలా చేశాడు. కనుక మనం సీయోను అని కీర్తనలో చదువుతున్నామంటే అది యెరూషలేమును గూర్చే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఈ పట్టణాన్ని ప్రేమించాడు. దీని మీద యుద్ధం చేసేవారికి నష్టమే కలుగుద్ది, నష్టమే కలుగుద్ది. మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ సైన్యాధిపతి యెరూషలేమును దుష్టులైనటువంటి తుర్కుల పాలన నుంచి విడిపించాడు.
మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళ విమానాలు బాంబులు వేయడానికి యెరూషలేము మీద తిరుగుతున్నప్పుడు తాము ఇంక వెళ్ళిపోక తప్పదని తుర్కులకు అర్థమైంది. వాళ్లకు యుద్ధ విమానాలు లేవు కాబట్టి ఆ పవిత్ర పట్టణము బాంబు దాడులతో నాశనం కావడానికి వాళ్ళు ఇష్టపడలేదు. అందువల్ల ఒక్క తోట కూడా పేలకుండానే వారు లొంగిపోయి పట్టణాన్ని బ్రిటిష్ వారికి అప్పగించేశారు. అలెన్ బే యెరూషలేములో ప్రవేశించినప్పుడు అతడు తన గుర్రాన్ని దిగి కాలినడకన ఆ వీధుల్లో తిరిగాడంట. ఎందుకంటే అతను యెరూషలేమును గౌరవించాడు. అలెన్ బే మంచి విశ్వాసి. యేసు ప్రభు నడిచిన వీధుల్లో తాను గర్వంగా గుర్రం మీద తిరగకూడదు అనేది అతని ఉద్దేశం. ఆ పట్టణము దేవునికి ఇష్టమైనది, ఆయన ప్రేమించాడు దాన్ని. మూడో వచనంలో చదివితే, దేవుని పట్టణమా, మనుష్యులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకుందురు. పాత హెబ్రూ భాషలో చెప్పుకొనుట అనే పదం కన్యకకు అన్వయించినప్పుడు వివాహం చేసుకోవడం అని అర్థం ఉంది. యెరూషలేము యొక్క కీర్తికి కారణం దేవుడు దాన్ని కోరుకున్నాడు. యెరూషలేమునకు తాను యజమానుడను అని దేవుడే స్వయంగా చెప్పాడు. ఇతర పట్టణాలకు కూడా, ఇతర దేశాలకు కూడా కొంత కీర్తి ఉంది. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఏమంటారంటే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంటారు. ఏథెన్సు నాగరికతకు చిహ్నం. న్యూయార్క్ ప్రపంచ ఆర్థిక రాజధాని. అయితే యెరూషలేము కీర్తికి కారణం దేవుడే. ఎందుకంటే దాన్ని కోరుకొని దానికి ఆయన యజమానిగా ఉన్నాడు. ఇది ప్రపంచానికి వింతగా హేళనగా ఉండొచ్చు. అయితే దానితో యుద్ధానికి దిగేవారు జాగ్రత్తగా ఉండడమే చాలా మంచిది. ఇక్కడ నాలుగో వచనంలో మనం చూస్తే కొన్ని పేర్లు కనబడుతున్నాయి. రహాబు, ఐగుప్తు, బబులోను నాకు పరిచయులని నేను తెలియజెప్పుచున్నాను. ఫిలిస్తీయా, తూరు, కూషులను చూడు, వీరు అచ్చట జన్మించి ఉందురు అంటున్నాడు. దేశాలను పేర్లతో పిలుస్తున్నాడు. కీర్తనకారుడు ఐగుప్తును రహాబు అని పిలుస్తున్నాడు. బబులోను పేరు కూడా పిలుస్తున్నాడు.
దక్షిణంలో ఐగుప్తు ప్రపంచ శక్తిగా ఉండేది. బబులోను తూర్పున అధికారంలో ఉండేది. ఇక ఫిలిస్తీయా అంటేనే యుద్ధాలు. అది ఇశ్రాయేలుకు పాత శత్రువు. దావీదు దాని కోరలు పీకేశాడు. తూరు వాణిజ్య కేంద్రం. తూరు రాజు దావీదుతో సొలొమోనుతో సమాధానంగా ఉండేవాడు. ఐగుప్తు దేశం గతంలో ఘనమైనటువంటిది. ఐగుప్తులో ఉన్నటువంటి అద్భుతమైన కట్టడాలు కొన్ని శతాబ్దాలుగా వాతావరణ పరిస్థితులు తట్టుకొని ఈనాటికి నిలిచి ఉన్నాయి. దాని గత చరిత్ర ఎంతో వైభవయుతమైనది. బబులోనైతే మతపరమైన శక్తిగా ఎంచబడింది. ఐగుప్తు ఇశ్రాయేలులకు నిర్గమమునకు గుర్తుగా ఉంటే బబులోను వారి చెరకు గుర్తుగా ఉంది. బబులోను నక్షత్ర సూచకులకు, దీర్ఘదర్శులకు పేరుగాంచింది. దీని మూలాలు నిమ్రోదు నుండి ఉన్నాయి. బబులోను అబద్ధ మతానికి మూలం, విగ్రహారాధనే దాని మతం. ఫిలిస్తీయా గూర్చి మనం చూస్తే అది జాతి గర్వం గలది. ఇక్కడ ఈ దేశంలో వాళ్ళు దాగోన్ను పూజిస్తారు. అది సగం మనిషి సగం చేప ఉండే దేవత. దేవుని మందసాన్ని తీసుకొచ్చి దాగోను గుడిలో పెట్టినప్పుడు దాని తల, కాళ్ళు, చేతులు తెగవేయబడి మొండెం మాత్రమే మిగిలింది. దావీదు చంపిన గొలియాతు ఫిలిస్తీయుడే. ఈ దేశానికి ఐదు పట్టణాలు, వాటికి శక్తివంతులైనటువంటి అధిపతులు వారికి ఉండేవారు. తర్వాత తూరును చూస్తే అభివృద్ధికి పేరుగాంచింది. తూరు అనేది అప్పటి ప్రపంచ వాణిజ్య కేంద్రం, శక్తివంతమైన ధనవంతమైన మహాపట్టణం అన్నమాట. సముద్ర రాణి అని పేరు తెచ్చుకుంది. ఇది బహు దుష్టమైన పట్టణం అన్నమాట. తర్వాత కూషు, కూషున కూషు ఇది చాలా సుదూర పట్టణం. ఇక్కడ నుండే శాబదేశపు రాణి సొలొమోను దర్శించడానికి ఎంతో ప్రయాసతో నైలు నది నైలు నది దాటి సీనాయి ఇసుక ఎడారుల ద్వారా యూదారాజ్యంలో ప్రవేశించి యెరూషలేముకు చేరుకుంది. అంత్యదినాల్లో కూషు కూడా యెరూషలేము మీదకి యుద్ధానికి వస్తుంది. ఘన చరిత్ర ఐగుప్తు కలిగి ఉంది. మతశక్తి ఏమో బబులోను కలిగి ఉంది. జాతి గర్వం ఏమో ఫిలిస్తీన్లు కలిగి ఉంది. అభివృద్ధికి మారుపేరుగా తూరు ఉంది. సుదూర తీరంలో ఉన్నటువంటి కూషు. వీళ్ళందరూ కూడా ఇశ్రాయేలీలకు పరిచయస్తులే. ఐదు ఆరు వచనాల్లో మనం చూస్తే ప్రతి జనము దానిలోనే జన్మించననియు సర్వోన్నతుడు తానే దాన్ని స్థిరపరచననియు సీయోనును గూర్చి చెప్పుకుందురు.
యెహోవా జనముల సంఖ్య వ్రాయించునప్పుడు ఈ జనము అక్కడ జన్మించెనని సెలవిచ్చెను. ఐగుప్తు, బబులోను, ఫిలిస్తీయా, తూరు, కూషు ప్రసిద్ధి పొందిన రాజ్యాలైన ఆయా ప్రజలకు ఆ దేశాలలో జన్మించడం గర్వకారణమే అయినా యెరూషలేములో జన్మించడం వేరు. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ జన్మించడం అంటే రాజు కుటుంబంలో జన్మించడమే. అంటే దీని అర్థం ఏంటంటే దేవునిలో తిరిగి జన్మించడం. వీరందరూ అక్కడ జన్మించి ఉన్నారంటే అర్థం ఏంటంటే ఈ దేశాల్లో ఉన్నటువంటి అనేక మంది యేసుక్రీస్తు నామాన్ని బట్టి వారు తిరిగి జన్మించుటను సూచిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ జన్మించడం అంటే దేవునిలో తిరిగి జన్మించడం. చూడండి, మనం అందరం కూడా ఆ దేశం వాళ్ళం కాదు, మనది భారతదేశం, మనది భారతదేశం, మనది భారతదేశమే అయినా క్రీస్తు బోధించినట్టుగా మనం కూడా ఏం చేసాం? తిరిగి జన్మించాం. అది అక్కడ జన్మించి ఉందురు అనే మాటకు అర్థం అన్నమాట. ఇంకా మనం చూస్తే ఏడవ వచనంలో పాటలు పాడుచు వాయిద్యములు వాయించుచు మా ఓటలన్నీ నీయందే ఉన్నవని వారుందరు. దేవుడు యెరూషలేమును గూర్చి ఉద్దేశించింది ఇదే. సొలొమోను కాలం నుండి దానిని ఎన్ని దానిలో ఎన్ని పొరపాట్లు, దుష్టత్వం వంటివి కనబడినా ఆ పట్టణం పట్ల దేవుని ఉద్దేశం మారలేదు. కీర్తనకారునితో కలిసి నిలిచి దేశమంతా ఈ పాట పాడుతూ ఉండగా మనం కూడా వారితో కలిసి పాడుదాం. యెరూషలేము ప్రజల హృదయంలోనే కాదు, దేవుని హృదయంలో కూడా ఉంది. ఈ కీర్తను మనం ప్రవచన దృష్టితో చదవాలి. ఈ కీర్తన క్రీస్తు పాలనను గూర్చి, ఆయన యెరూషలేములో దావీదు సింహాసనాన్ని పునఃస్థాపించడం గూర్చి, బూదిగంతముల వరకు ఆయన చేయబోయే పరిపాలన గూర్చి తెలియజేస్తుంది. హెర్మెగెద్దోను యుద్ధములో ఆయన మృగము యొక్క సైన్యాలను నాశనం చేసి భక్తిహీనులకు యెహోషాపాతు లోయలో తీర్పు తీర్చి మిగిలిన వారిని స్వదేశాలకు పంపించేస్తాడు. భూమిని నూతనపరిచి ఏదోని యొక్క సౌందర్యంతో ఏదేని యొక్క సౌందర్యంతో భూమిని నింపుతాడు.
పన్నెండు మంది అపోస్తలులకు యెరూషలేములో సింహాసనాలు వేయించి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల వారికి న్యాయం తీర్చడానికి నియమిస్తాడు. యూదా ప్రజలు అధికారులుగా, రాయబారులుగా ఉంటారు. ఆయన దేశాలన్నింటినీ పేర్లు పెట్టి పిలుస్తాడు. ఏ ప్రజలు ఎక్కడి నుండి వచ్చారనేది గ్రంథంలో రాయబడి ఉంటుంది. యెరూషలేములో జన్మించడం గర్వకారణంగా ఉంటుంది. మానవుని పుట్టుకను గూర్చి జవాబులు లేని ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. నేను ఇలా ఎందుకు ఉన్నాను? నేను ఈ కుటుంబంలో ఎందుకు పుట్టాను? నేను ఈ దేశంలో ఎందుకు పుట్టాను? నా అనారోగ్యానికి కారణాలేంటి? కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా చెప్పలేని కొన్ని ప్రశ్నలకు ప్రతి ప్రశ్న దేవుని ప్రతి ప్రశ్నకు దేవుడు జవాబు చెప్పగలడు. మనం ఇలా ఎందుకు ఉన్నాము అనేది నిత్యత్వానికి ఇవతల ఉన్నప్పుడు అర్థం కాదు. దేవుడు ప్రతిదానిని తన జ్ఞానమును బట్టి, తన సార్వభౌమాధికారాన్ని బట్టి చేస్తాడు. ఒక రోజున ఈ ప్రశ్నలన్నిటికీ ఆయన జవాబిస్తాడు. ఈ కీర్తనను మనం వ్యక్తిగతంగా అన్వయించుకోవచ్చు. వ్యక్తిగతంగా అన్వయించుకోవచ్చు. వివిధ దేశాల్లో వివిధ కాలమాన పరిస్థితుల్లో పుట్టినందుకు పుట్టిన మనకు ఈ కీర్తన ఏ సందేశాన్ని ఇస్తుంది అంటే, యెరూషలేమును కొన్నిసార్లు పరలోక పట్టణంగా, నూతన యెరూషలేముగా బైబిల్లో రాయబడింది. అంటే ఈ నూతన యెరూషలేములో మన పేర్లు రాయబడి ఉండాలి అంటే మనం తిరిగి జన్మించాలి. యెరూషలేములో జన్మించడమే గర్వకారణమైతే నూతన యెరూషలేములోనికి వెళ్ళడానికి తిరిగి జన్మించడం మరింత గర్వకారణంగా ఉంటుంది. ఒకే మనిషి రెండు జన్మలు. దేవుడు జనములను లెక్కించినప్పుడు ఎవరిని లెక్కిస్తాడంటే రెండుసార్లు జన్మించ రెండవసారి జన్మించిన వాడిని, రెండు జన్మలు ఉన్నవారిని లెక్కిస్తాడు. మొదటిది తల్లి గర్భం నుంచి వచ్చాం, రెండవది క్రీస్తులో మరి నూతన జన్మ అనుభవాన్ని పొందాం. ఈ రెండు జన్మలు కలిగిన వారినే ప్రభు లెక్కిస్తాడు. మనందరికీ ఎంతో కొంత జాతి గర్వం ఉంటుంది, దేశ గర్వం ఉంటుంది. అయితే మనకు పరలోక పౌరసత్వం ఉండాలి. మన పేర్లు అక్కడ నమోదు చేయబడితేనే నూతన యెరూషలేములోనికి మనం ప్రవేశించగలమనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.